విశాఖ నగరం మనకి తెలిసిన అందమైన ఒక భాగ్యనగరం. ఆ ఊరిలో ధనవంతుల ఇంట్లో ఒక ముసలావిడ తన మనవడికి చెబుతున్న కథ ఇది. ప్రతిరోజు సాయంత్రం తన మనవడు స్కూల్ నుంచి ఇంటికి రాగానే ఒక మంచి నీతి ఉన్న కథ పిల్లవాడికి చెప్పటం ఈమెకు అలవాటు. అలాగే ఈరోజు కూడా ఒక మంచి నీతి ఉన్న కథ చెప్తున్నారు. మరి ఆ కథ ఏమిటి? మీకు కూడా తెలుసుకోవాలని ఉందా? అయితే రండి కథలోకి వెళ్దాం.
పార్వతీపురం అనే ఒక గ్రామం ఉంది. ఆ గ్రామంలో ఉండే సాధారణమైన ఒక ఉద్యోగికి ఇద్దరు కుమారులు ఉన్నారు. వాళ్ళే అర్జున్ మరియు రాఘవ్. ఇది వాళ్ళకి సంబంధించిన కథ. వీళ్ళ ఇద్దరిలో అర్జున్ పెద్దవాడు, రాఘవ్ చిన్నవాడు. అయితే వీళ్ళ ఇద్దరిలో అర్జున్ కొంచెం తెలివితేటల్లో మెరుగు. అర్జున్కి తనని తాను నియంత్రించుకోవటంలో చాలా మేధావి. అర్జున్కి ఉన్న గుణాలు కానీ మనస్తత్వం కానీ రాఘవ్కి లేవు. అర్జున్కి బుద్ధి బలం ఎక్కువ, రాఘవ్కి దూకుడు చాలా ఎక్కువ. అర్జున్కి తెల్లవారుజామున లేచి వ్యాయామం చేయటం అలవాటు. కానీ రాఘవ్కి ఇలాంటి వాటిపై అస్సలు ఆసక్తి ఉండవు. దానితో రాఘవ్కి కర్రతో వ్యాయామం చేసి చేసి అలసట వచ్చి ఇంటికి వెళ్ళిపోతాడు. మరుసటి రోజు ఉదయం అర్జున్ తనకి నచ్చిన చోటులో కూర్చొని ధ్యానం చేస్తూ ఉంటాడు. కొంత సమయం తరువాత అర్జున్ గురువు గారు అటువైపుగా వస్తే అర్జున్ అతన్ని గౌరవిస్తాడు. కానీ రాఘవ్ ఎంత తెల్లవారినా సరే నిద్ర లేవడు. తినే అర్జున్ అర్జున్ తన వ్యాయామాలు మరియు తన ధ్యానం పూర్తి అయ్యాక నది వైపుకి వెళ్ళి ఇలా కాళ్ళు చేతులు కడుక్కుంటాడు ప్రతిరోజు. అర్జున్ వెళ్ళే దారిలో ఎవరికైనా సహాయం కావాలన్నా ఎలాంటి పని అయినా చేస్తూ ఉంటాడు. అలా సహాయం చేసి ఊరిలో వాళ్ళ దగ్గర ఒక మంచి మనిషిగా పేరు తెచ్చుకుంటాడు. కానీ రాఘవ్ తన వయసు కాని వారితో కలిసి డబ్బులకి జూదం ఆడుతూ సమయాన్ని గడిపేస్తుంటాడు. అర్జున్ తన చదువు, జ్ఞానాన్ని తన తోటి వాళ్ళకి పంచుతాడు. ఇలా వీళ్ళ ఇద్దరి దారులు, మనస్తత్వాలు వేరువేరు. కానీ రాఘవ్కి ఉన్న సమస్య ఏంటి తెలియాలంటే వీళ్ళ గతం కూడా తెలియాలి.
ఇదే అర్జున్ మరియు రాఘవ్ల గతం. వీళ్ళ ఇద్దరికి ఐదు నుంచి ఏడు సంవత్సరాలు ఉన్నప్పుడు జరిగిన కథ ఇది. ఈవిడే అర్జున్ రాఘవ్ వాళ్ళ అమ్మగారు. పేరు వెన్నెల. ఈవిడకి వీళ్ళిద్దరంటే చాలా ఇష్టం, గారాబం కూడా. అర్జున్ చిన్న వయసు నుంచి కూడా చాలా బుద్ధిమంతుడు. కానీ రాఘవ్ చాలా అల్లరివాడు. ఒక్కొక్కసారి వీళ్ళిద్దరూ స్కూల్కి వెళ్లకుండా అమ్మతోనే రోజూ ఇంట్లో కబుర్లు చెప్పుకుంటూ ఉండేవారు. ఈవిడ కూడా రోజంతా వీళ్లతో ఆడుతూ వాళ్ళని ఆడిస్తూ వీళ్ళకి సమయం కూడా తెలిసేది కాదు. అలా వీళ్ళది ఒక సరదాగా సాగిపోయే కుటుంబం. రాఘవ్ అల్లరికి తనకి భోజనం పెట్టి పడుకోబెట్టి కుటుంబం అంతా అప్పుడు మాట్లాడుకుంటూ తినేవారు. వీళ్ళ వ్యవసాయమే వీళ్ళ ఆదాయం. అలా ఒక రోజు వీళ్ళంతా ఒక ఫంక్షన్ కోసమని పట్టణం వెళ్ళటానికి తయారవుతారు. అలా అర్జున్ వాళ్ళ అమ్మ వెన్నెల గారు ఊరు వెళ్ళటానికని పువ్వులు కొనుక్కుంటూ ఉంటారు. ఆ రోజు బస్లో తినటానికి వంట చేసుకుంటూ అర్జున్ని తయారవ్వమని చెప్పి రాఘవ్ని ఈవిడ తయారు చేసి కుటుంబం అందరూ కలిసి ఊరు బస్ స్టాప్కి బయలుదేరుతారు. అలా వీళ్ళ ప్రయాణం పట్టణానికి మొదలవుతుంది. అలా వీళ్ళు నెల్లూరు పట్టణానికి చేరుకుంటారు. ఆ రోజు చాలా రద్దీగా ఉండే రోజు. వాళ్ళతో వచ్చేవారందరూ ఫంక్షన్కి జరుగుతున్న చోటికి వచ్చేస్తారు. కానీ వెన్నెల గిఫ్ట్ కోసమని గిఫ్ట్ షాప్కి వెళ్తుండగా ఒక పెద్ద లారీ అటువైపుగా వస్తుంది. లారీ బ్రేక్స్ ఫెయిల్ అవ్వడంతో వెన్నెలని ఆ లారీ గుద్దేస్తుంది. ఐదు నిమిషాల చేరువలో ఉన్న ఒక గొప్ప పేరున్న హాస్పిటల్ సిబ్బంది అంబులెన్స్ లో వస్తారు. తనని హాస్పిటల్ కి తీసుకొని వెళ్తారు. వెళ్తున్న దారిలోనే ఆమె కండిషన్ చాలా క్రిటికల్ గా మారుతూ ఉంటుంది. అంబులెన్స్ లోనే తనకి ట్రీట్మెంట్ మొదలు పెడతారు హాస్పిటల్ వాళ్ళు. ఈలోపు హాస్పిటల్ కూడా వచ్చేస్తుంది. ఇదే వసంత్ హాస్పిటల్. ఈ పట్నంలో ఇదే మంచి పేరున్న హాస్పిటల్. అయితే హాస్పిటల్ సిబ్బంది వెన్నెలని స్ట్రక్చర్తో అంబులెన్స్ నుంచి దింపి హాస్పిటల్లోకి త్వరగా తీసుకుని వెళ్తారు. ఈ లోపు వెన్నెల వాళ్ళ కుటుంబానికి సంఘటన గురించి తెలుస్తుంది. వెంటనే వెన్నెలని ఐసీయూ వార్డుకి హాస్పిటల్ సిబ్బంది తరలిస్తారు. కానీ అప్పుడు హాస్పిటల్ ఓనర్ అండ్ ప్రముఖ డాక్టర్ వసంత్ వేరే ఆపరేషన్లో బిజీగా ఉండటంతో వేరే డాక్టర్ వచ్చి వెన్నెలకి ట్రీట్మెంట్ చేస్తారు. వీళ్ళు చాలా ప్రయత్నిస్తారు. క్షణం క్షణంకి వెన్నెల పల్స్ పడిపోతూ చివరికి తను కన్ను మూసి తుది శ్వాస విడిచింది. తర్వాత డాక్టర్ వసంత్ పై భారం వేశారు ఇతర డాక్టర్లు. డాక్టర్ వసంత్ వెన్నెల భర్తకి విషయం ఎలా చెప్పాలో తెలియక వెన్నెల వాళ్ళ అన్నయ్యకి చెప్తారు.
Sorry sir.
చివరిగా తనని వాళ్ళ ఊరికి అంబులెన్స్లో తీసుకుని వెళ్లే ఏర్పాటు డాక్టర్ వసంత్ చేస్తారు. చుట్టూ ఊరి జనం కూడా వచ్చేశారు. వెన్నెల వాళ్ళ భర్తకి తన పిల్లలకి అమ్మ ఇంక లేదు అన్న విషయం ఎలా చెప్పాలో తెలియలేదు. చెప్పినా అర్థం చేసుకునే వయసు కూడా కాదు. వీళ్ళు చేసే ఆ పట్టణం ప్రయాణమే వెన్నెల చివరి ప్రయాణంగా మారింది.
హలో ఆల్, Original Morals ఛానల్కి అందరికీ స్వాగతం. నా పేరు వసంత. ఈ కథకి వాయిస్ ఓవర్ ఇచ్చింది నేనే. ఈ కథ మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. అలాగే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
హాయ్ గైస్, నా పేరు దినేష్. మీరు ఇప్పుడు చూసిన ఈ వీడియోకి నేనే script writing and video editing చేశాను. మీకు నచ్చితే ఈ కంటెంట్ లైక్ చేయండి, షేర్ చేయండి and subscribe to Original Morals.
Arjun, Raghav వాళ్ళ నాన్నగారు వీళ్ళిద్దరిని ఒక మంచి స్థాయిలో చూడాలని వైజాగ్కి తీసుకుని వెళ్తారు. వైజాగ్లో ఒక హాస్టల్లో జాయిన్ చేస్తారు. అది యాసిన్ బేగం బాయ్స్ హాస్టల్. అదే ఊరిలో ఉన్న ఒక గొప్ప యూనివర్సిటీలో జాయిన్ చేస్తారు. అదే అర్షద్ యూనివర్సిటీ. ఈయన ఈ యూనివర్సిటీకి chairman and director. Arjun, Raghav ఇద్దరూ బాగా చదువుకొని స్పోర్ట్స్ కోటాలో ఫుట్బాల్ ప్లేయర్స్ అవుతారు. అలా పదిహేను సంవత్సరాలు గడుస్తాయి. పదిహేనేళ్ల తర్వాత వీళ్ళ ఇద్దరు డిస్ట్రిక్ట్ నుంచి స్టేట్ లెవెల్లో ఫుట్బాల్ మ్యాచ్ ఆడటానికని వీరఘట్టం అనే పెద్ద భాగ్యనగరానికి వెళ్తారు. అర్జున్ స్వభావం ఏం మారదు. రాఘవ్కి ఉన్న అహంకారం కూడా ఏం మారదు. కానీ ఈ మ్యాచ్ రాఘవ్ని మార్చబోతోంది. ఆ ఒక్క మ్యాచ్ వీళ్ళ జీవితాన్నే మార్చబోతుంది. తినే అర్జున్. ఈ మ్యాచ్లో అర్జున్ పై చాలా ఒత్తిడి ఉండబోతోంది. ఇతను రాఘవ్. రాఘవ్ బాల్తో ప్రాక్టీస్ చేస్తూ చాలా ఓవర్ కాన్ఫిడెంట్గా ఉంటాడు. ఆట ప్రారంభమైంది. ఈ మ్యాచ్లో ఎవరు విజయం సాధిస్తారో చూద్దాం. నార్త్ వాళ్ళది రెడ్ జెర్సీ, సౌత్ వాళ్ళది బ్లూ జెర్సీ. అర్జున్ తన జట్టు తరపున ఆట ప్రారంభిస్తాడు. బాల్ని తీసుకుని ప్రత్యర్థి జట్టు వైపుగా పరిగెడుతూ ప్రత్యర్థిపై ఒత్తిడి పెంచే పనిలో ఉంటాడు. మ్యాచ్ మొదటి నిమిషం నుంచే చాలా జోరుగా సాగుతూ ఉంటుంది.
అయితే ఇరవై నిమిషాల తరువాత రెడ్ టీం నార్త్ వాళ్ళు గోల్ వేస్తారు. దానితో వాళ్ళు చేసే ఎగతాళి చాలానే ఉంటుంది మొదటి నుంచి కూడా. మళ్ళీ ఆట ప్రారంభమైంది. కానీ అర్జున్ వాళ్ళ జట్టు కొంచెం నిరాశ వల్ల వెనకబడి ఉంటారు. జట్టులో కొంతమంది మెంటల్గా డిస్టర్బ్ అవుతారు. ఈలోపు రాఘవ్ వైపుగా బాల్ వస్తుంది. ఆ బాల్ని ఎలా అయినా సరే ప్రత్యర్థి నుంచి తీసుకోవాలని ప్రయత్నిస్తాడు. ఆ ప్రయత్నంలో తను తనపై నియంత్రణ కోల్పోయి ప్రత్యర్థిపై చేయి వేసి తోసేస్తాడు. దీనితో రెఫరీ తనకి వార్నింగ్ ఇస్తాడు. రాఘవ్కి చాలా కోపం వస్తుంది. అలా చేసినందుకు ప్రత్యర్థి జట్టుకి ఫ్రీ కిక్ వస్తుంది. వాళ్ళు దాన్ని సరిగ్గా ఉపయోగించుకోరు. ఈ లోపు అర్జున్ వాళ్ళ జట్టు నార్త్ వాళ్ళని గోల్ వేయకుండా డిఫెండర్స్ ఆపుతారు. అలా మరొక్కసారి అర్జున్ వాళ్ళ జట్టు ఊపు అందుకునే సమయంలో రాఘవ్ వైపు బాల్ మళ్ళీ వస్తుంది. తను బాగా ఆడుతూ బాల్ పై కంట్రోల్ తెచ్చుకొని గోల్ వైపు పరిగెడుతూ ఎదురుగా ఉన్న టీమ్మేట్కి పాస్ ఇవ్వకుండా సోలో అటెంప్ట్లో గోల్ వేద్దామని అనుకొని ఫెయిల్ అవుతాడు. రాఘవ్కి టీం వర్క్ అనేది తెలియకపోవడంతో గోల్ వేయలేకపోయి తల పట్టుకుంటాడు. దానితో ప్రత్యర్థి జట్టు వాళ్ళు రాఘవ్ని వెక్కిరిస్తారు. అర్జున్ వచ్చి రాఘవ్ని గొడవ పెద్దది అవ్వకముందే ఆపుతాడు. ఫస్ట్ హాఫ్ ముగుస్తుంది. స్కోర్స్ వచ్చేసి Arjun team zero, north team వాళ్ళు వన్. ఇప్పుడు సెకండ్ హాఫ్ ప్రారంభమైంది. అర్జున్ తన వైపుగా బాల్ని తీసుకొని గోల్ వైపు పరిగెడుతూ ప్రత్యర్థి జట్టుని ఒక ఆట ఆడుకుంటూ చివరికి గోల్ వేస్తాడు. దీనితో అర్జున్ వాళ్ళ జట్టులో కొంతమంది ప్రత్యర్థి గోల్ కీపర్ని వెక్కిరిస్తే రెఫరీ వచ్చి అర్జున్ జట్టు వాళ్ళకి రెడ్ కార్డ్ చూపిస్తారు. ప్రత్యర్థి జట్టుకి వార్నింగ్ ఇస్తారు ఇంకొక రెఫరీ. అర్జున్కి రెఫరీ డెసిషన్స్ నచ్చవు. ఈ లోపు రాఘవ్కి తను చేసిన తప్పు అర్థమయ్యి తలదించుకుంటాడు. తప్పు తెలుసుకుంటాడు. మళ్ళీ ఆట ప్రారంభమవుతుంది. అర్జున్ జట్టు వాళ్ళు ముందుకు పుంజుకుంటారు. ప్రత్యర్థి జట్టుకి బాల్ తీసుకునే అవకాశం కూడా అర్జున్ ఇవ్వడు. ఇక్కడే తన బుద్ధిబలం రాఘవ్ తెలుసుకుంటాడు. అర్జున్ బాల్ని రాఘవ్కి పాస్ చేస్తాడు. రాఘవ్ పై పెట్టుకున్న నమ్మకం ఫలించింది. రాఘవ్ గోల్ వేశాడు. చివరి నిమిషంలో గోల్ వేసి విజయాన్ని అందుకున్నారు అర్జున్ జట్టు వాళ్ళు.
స్టేట్ లెవెల్లో కూడా ట్రోఫీ అందుకున్నారు ఇద్దరు అన్నదమ్ములు. ఆ ట్రోఫీని వాళ్ళ నాన్నగారికి అంకితం చేశారు అర్జున్ మరియు రాఘవ్.
అలా ఈ ముసలావిడ తన మనవడికి అర్జున్ స్వభావం గురించి, రాఘవ్ స్వభావం గురించి చెప్పి ఎవరి గుణాలు నేర్చుకోవాలో వివరించి చివరిగా ఇలా నీతి కూడా చెప్పారు. మనిషి తనని తాను నియంత్రించుకుంటే జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా సరే బలంగా నిలబడగలుగుతాడు. స్వయం నియంత్రణ మనకి చాలా ముఖ్యమైన స్వభావం.